హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో టైం సేవింగ్ తో పాటు మాస్టర్ స్టైల్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది చూద్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇదైతే ప్లెయిన్ బ్లౌజ్ పీసెస్ అనమాట. మనం ఎప్పుడైనా సరే ఒక కస్టమర్ మనకి రెండు బ్లౌజెస్ కానీ ఇచ్చారనుకోండి, ఇలా నేను ఎప్పుడు కూడా నా మెథడ్ ప్రకారం హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తాను. అందుకోసం ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ రెండు బ్లౌజ్ పీసులు కాబట్టి ఇంకోటి కూడా అంతే సేమ్ ఇలా ఓపెన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ అయితే చేశాను. ఇక్కడ ఒక పీస్ అన్నది తక్కువ ఉంది, చూసారు కదా. ఇక్కడ నేను ఫోల్డ్ చేస్తే ఇక్కడ కొంచెం తక్కువ అయితే వచ్చింది. సో అప్పుడు మనం ఏం చేయాలంటే ఇది ఏ సైజ్ బ్లౌజ్ అన్నది చూసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి ఈజీగా తెలు సరిపోతుంది, కానీ పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే మాత్రం సరిపోదు. అందులోని ఇవి హ్యాండ్స్ కొంచెం పొడుగ్గానే ఉన్నాయి కదా. ఒకసారి టేప్తో మెజర్ చేస్తాను హ్యాండ్ హైట్ అది ఎంత వచ్చిందో. ఇక్కడ నాకు హ్యాండ్ హైట్ వచ్చేసి తొమ్మిది ఇంచీలు. తొమ్మిది ఇంచీలు అంటే మనం ఎలా లేదన్నా సరే ఒక పదిన్నర వరకు పెట్టుకోవాలి ఖర్చుతోని హెమ్మింగ్తోని కలిపి. సో ఫస్ట్ అయితే నార్మల్గా మార్కింగ్ అనేది చేద్దాము. ఇక్కడ వరకు వచ్చిన బ్యాక్ పార్ట్ కూడా ఇలా వస్తుంది. సో ఇక్కడ క్లాత్ అన్నది ఒకటి తక్కువ వచ్చిందని చెప్పాను కదా. ఇప్పుడు మనం ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చూద్దాం. ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఇలా మనకి స్టిచ్ ఏదైతే వచ్చిందో దాని పక్క నుండి చెక్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నాకు ఏడున్నర వచ్చింది, అంటే ఇది ఏడో నెంబర్ సైజ్ బ్లౌజ్ కాబట్టి సరిపోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కొంచెం. సో చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ నేను హ్యాండ్స్ కట్ చేయడం కోసం రెండు బ్లౌజులు ఒకదాని మీద ఒకటి పెట్టాను. ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ కాకుండా అంత కరెక్ట్ గా ఉన్నట్లుగా చూసి పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత కింద వైపున స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ కింద వైపున ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటిని నీట్ గా కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇలా కటింగ్ చేసాం కదా, ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ స్కేల్ విత్ ఎంత అయితే ఉందో అంతా కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మనం హెమ్మింగ్ చేస్తాం కదా, అందుకోసం ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే సరిపోతుంది కరెక్ట్ గా. సో ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ హ్యాండ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఈ కింద వరకు కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కరెక్ట్ గా నైన్ ఇంచెస్ అయితే వచ్చింది, అంటే ఇంచుమించు ఎల్బో హ్యాండ్ వరకు ఉండొచ్చు. నేను ఖర్చుతో కలిపి ఇక్కడ చూడండి తొమ్మిది పావు ఇంచుల వరకు కూడా పెడుతున్నాను.
సేమ్ ఇదే మార్కింగ్ ని ఇటువైపు కూడా పెడుతున్నాను. ఇలా పెట్టాం కదా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇది మనం ఆల్రెడీ చెక్ చేసాం, ఏడో నెంబర్ బ్లౌజ్ కదా. ఏడో నెంబర్ బ్లౌజ్ ఎప్పుడు వచ్చినా సరే మనం హ్యాండ్ డౌన్ అనేది మూడు ఇంచీలు అయితే తీసుకుంటాం. ఏడో నెంబర్ అంటే ఏదో అనుకోకండి, మనకి ఆర్మ్ లూజ్ ఏడు నుండి ఎనిమిది లోపల వస్తే అది ఏడో నెంబర్ బ్లౌజ్ అనుకుంటాం మన మెథడ్ ప్రకారం. సో ఇక్కడ కూడా మూడు ఇంచులకి అయితే మార్క్ చేశాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, పై వైపున ఒక వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదే విధంగా పై నుండి కిందకి, ఈ పై లైన్ నుండి కింద లైన్ కి ఏడున్నర ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎక్స్ట్రా రెండు ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి హ్యాండ్ దగ్గర ఎటువంటి జాయింట్స్ పడవు, ఎందుకంటే ఇది కొంచెం స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఈ కిందన ఆర్మ్ లూజ్ కూడా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఐదు ఇంచీలు వచ్చింది. సో ఐదు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచీలు అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో స్ట్రైట్ లైన్స్ అనేవి డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం సైడ్ ఏదైతే లైన్ డ్రా చేసామో అక్కడ నుండి టేప్ని ఇలా స్ట్రైట్ గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఆఫ్ గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. సేమ్ ఇదే మార్కింగ్ ని ఈ పై లైన్ మీద కూడా చేసుకొని ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇది మనకి స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ కార్నర్ లో ఒకటిన్నర ఇంచ్ వరకు కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ సైజ్ బట్టి మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనం కర్వ్ స్కేల్ అయితే యూజ్ చేసి ఇలా కర్వ్ అన్నది డ్రా చేసుకున్నామంటే చాలా బాగా వస్తుంది. స్కేల్ని ఇలా రివర్స్ చేసుకొని ఇలా మళ్ళీ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, సైడ్ ఒక లైన్ అన్నది డ్రా చేసాం కదా, అక్కడ మన వైపుగా ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ ఇలా ఇంటూ సింబల్ లా వచ్చింది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కి కిందకైతే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. స్కేల్ని ఇలా రివర్స్ చేసుకుని ఇంతే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ గా వస్తుందో మార్కింగ్ అనేది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే.
సో ఇప్పుడు ఇలా కటింగ్ చేసుకున్నాం కదా, ఎక్కడెక్కడ టక్స్ పెట్టుకోవాలో అక్కడ టక్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఓపెన్ చేసుకొని మనం బ్లౌజ్ లో ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ లో లోత్ అయితే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లోత్ పార్ట్ కట్ చేయడం కోసం చూడండి, మనం ఇక్కడ మిడిల్లో ఒక టక్ అనేది పెట్టాం కదా, ఆ టక్ మీద కరెక్ట్ గా వచ్చినట్టుగా చూసుకోవాలి. ఇలా పెట్టుకోవాలి మొత్తం అంతా కూడా ఒకదాని మీద ఒకటి సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి లోతు మార్కింగ్ చేసాం కదా, ఈ లోతుని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్లో ఒక టక్ పెట్టుకున్నామంటే ఏది ఫ్రంట్ పార్ట్ ఏది బ్యాక్ పార్ట్ మనకి ఈజీగా తెలుస్తుంది. సో ఇక్కడ మనకి హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా మనం బ్యాక్ పార్ట్ నే కటింగ్ చేసుకోవాలి. సో బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం ఎప్పుడు కూడా ఇలా ఒక సింగిల్ ఫోల్డింగే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకా మనం ఫ్రంట్ పార్ట్ కూడా అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది. చూసుకొని చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. సో ఇలా ఒక సింగిల్ ఫోల్డింగ్ అనేది చేసాం, ఒకదాని మీద ఒకటి పరుచుకున్నాం కదా. ఇప్పుడు కింద వైపున అయితే ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా నీట్ గా హెచ్చు తగ్గులు లేకుండా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం బ్యాక్ పార్ట్ లో షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ నుండి ఇలా టేప్ని ఇక్కడ పెట్టుకొని ఈ డాట్స్ వరకు కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇక్కడైతే నాకు కరెక్ట్గా కరెక్ట్గా పద్నాలుగు ఇంచీలు అయితే వచ్చింది. పద్నాలుగు ఇంచీలకు గాను నేను ఖర్చుతో కలిపి పదిహేను ఇంచీలకి అయితే ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇదే పదిహేను ఇంచీలని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత మనకి ఇక్కడ బ్యాక్ నెక్ యొక్క హైట్ ఎంతో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం బ్లౌజ్ అయితే ఇలా ఆఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ గా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఆఫ్ గా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ మిడిల్ లో హైట్ ఎంత ఉందో చెక్ చేయాలి. ఇక్కడ నాకు ఐదున్నర ఇంచీలు అయితే వచ్చింది. సో ఐదున్నర ఇంచీలకు గాను నేను ఇక్కడ ఆరు పావు ఇంచీలు అయితే పెడుతున్నాను, పైన కిందన ఖర్చుతో కలిపి. సో ఇలా పెట్టాం కదా, ఇలా పెట్టిన తర్వాత చూడండి మనం ఇక్కడ టోటల్ హైట్ మార్కింగ్ చేసాం. అక్కడ నుండి ఇంతవరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. మనకి ఇక్కడ తొమ్మిది ఇంచీల కన్నా తక్కువే వచ్చింది, ఎనిమిదిన్నర దాటింది. ఇలా వచ్చేటప్పుడు మనం ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ యాడ్ చేయకుండా ఇలా నెక్ ఎక్కడైతే ఉందో దాని కింద నుండి ఇటువైపు ఒకవైపు సైడ్ జాయింట్ నుండి మరొక వైపు సైడ్ జాయింట్ వరకు ఎంత వస్తుందో చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ని మరీ సాగదీయకూడదు, ఇలా పెట్టి చెక్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది. ఇక్కడ పంతొమ్మిది పావు వచ్చింది కదా, పంతొమ్మిది పావుని ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసామంటే మనకి ఇక్కడ వన్ సైడ్ చెస్ట్ లూజ్ ఎంతో వస్తుంది. ఇక్కడ తొమ్మిదిన్నర అయితే వచ్చింది, ఒక ఇంచ్ ఎక్స్ట్రానే ఉంది. ఎందుకంటే మనకి ఆర్మ్ లూజ్ అనేది ఏడున్నర వచ్చింది కాబట్టి నార్మల్గా డీప్ నెక్కి అయితే ఎనిమిదిన్నర పెడితే సరిపోతుంది. ఇది నార్మల్ నెక్ కాబట్టి తొమ్మిదిన్నర వచ్చింది. సో తొమ్మిదిన్నరకి ఒక మార్కింగ్ అనేది చేశాను. అదేవిధంగా ఎక్స్ట్రా రెండు ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. చూడండి, తొమ్మిదిన్నరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా రెండు ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. సేమ్ అదే విధంగా పై వైపును కూడా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. తొమ్మిదిన్నరకు ఒక మార్కింగ్, రెండు ఇంచీలు ఖర్చు కోసం. ఇలా మార్కింగ్ చేశాం కదా. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత స్కేల్తో స్ట్రైట్గా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో ఇలా హాఫ్ ఫోల్డ్ చేసామంటే ఇక్కడ బ్యాక్ డాట్ అనేది వస్తుంది అనమాట. ఇది మనకి టోటల్ పదిహేను ఇంచీలు కదా, పదిహేను ఇంచీల్లో హాఫ్ ఏడున్నర, ఏడున్నరలో హాఫ్ పావు తక్కువ నాలుగు ఇంచీలు. ఈ డాట్ యొక్క హైట్ పావు తక్కువ నాలుగు ఇంచీలు అనమాట. సో ఇలా పావు తక్కువ ఐదు ఇంచీలకి అయితే మార్క్ చేసాం కదా. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇంకా ఏం మార్కింగ్ చేసుకోవాల్సి ఉంది, నెక్, షోల్డర్, అదేవిధంగా చంక్ డౌన్, ఇవన్నీ కూడా మార్క్ చేసుకోవాలి. సో ఇది మనకి స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం ఐదున్నర ఇంచీలకి అయితే ఫస్ట్ నెక్ షోల్డర్ కలిపి మార్క్ చేసుకోవాలి. ఐదున్నర ఇంచీలు మార్క్ చేసాం కదా. ఇక్కడ నెక్ వచ్చేసి మనకి రెండు ఇంచీలు, పై వైపున రెండు ఇంచీలు పెట్టాం కాబట్టి కిందకు వచ్చేసరికి రెండున్నర ఇంచీలు పెట్టామంటే రౌండ్ అన్నది బాగా తిరుగుతుంది. సో ఇలా ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసాం కదా. ఇక్కడ చూడండి, మనకి నెక్ షోల్డర్ కలిపి ఐదున్నర పెట్టాం కాబట్టి చంక్ డౌన్ కి ఆరు ఇంచీలు, అంటే ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి ఎంత అయితే పెడతామో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే ఆరు ఇంచీలని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి ఒకసారి కరెక్ట్ గా ఈ విడ్త్ అన్నది ఐదున్నర ఇంచీలు ఉందో లేదో అన్నది ఇలా ఇలా చూసాం కదా. ఇప్పుడు స్కేల్ తో ఈ ఈ మూడు మార్కింగ్స్ కలిపి ఎల్ షేప్ వచ్చేటట్లుగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసాం కదా. ఇప్పుడు కరువు స్కేల్ తో ఇలా కరువును అయితే డ్రా చేసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా ఇంతే, కరువు స్కేల్ తో ఇలా కరువుని డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసాం కదా, ఇక్కడ చూడండి పావించు కిందకైతే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఈ లైన్ నుండి ఇలా కలిపేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి పావిం ఈ పావించు దించడం వల్ల మనకి షోల్డర్ అది జారే ప్రాబ్లమ్స్ లేకుండా పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ ఏడున్నర కదా, ఇక్కడ ఏడున్నర మ్యాచ్ అవ్వాలని లేదు, ఎందుకంటే ఇది మనకి నార్మల్ నెక్ కదా. డీప్ నెక్లకి అయితే అలా మ్యాచ్ అవుతుంది, కానీ నార్మల్ నెక్లకి ఆర్మ్ లూజ్ కి చెస్ట్ లూజ్ కి మ్యాచ్ అవ్వదు. సో ఇదన్నమాట. ఇక్కడ నెక్ చూద్దాం ఒకసారి. నెక్ చెక్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ లో నుండి చెక్ చేసుకోవాలి. షోల్డర్ కుట్టు ఎక్కడైతే వస్తుందో ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇలా ఆఫ్ గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చుట్టూ కూడా ఇలా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ సరిపోయింది కరెక్ట్ గా. స్టిచ్చింగ్ అది అయినప్పటికీ పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. కటింగ్ చేసేటప్పుడు మీరు కూడా రెండు బ్లౌజెస్ కనుక కటింగ్ చేసినట్లయితే ఇలా ఈ ఎడ్జ్న కరెక్ట్ గా ఉందో లేదో అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నానో మార్కింగ్ మీదుగా కటింగ్ చేసేస్తున్నాను. ఒకసారి చూడవా బాగా వస్తుందో లేదో, చూడగలవా? సో బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ అడ్జస్ట్ చేయడం కొంచెం కష్టమే, చూద్దాం ఒకసారి. ఇంకో దాంట్లో అయితే ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ మనకి జాయింట్స్ అనేవి ఎక్కువగా పడతాయి ఇందులో. సో ఫస్ట్ మనం ఒకదాని తర్వాత ఒకటి కట్ చేద్దాం. సో ఇదైతే సైడ్కి తీసాను. ఫస్ట్ దీని మీద ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుని అక్కడ ఎలా అడ్జస్ట్ అయితే అలాగా కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది మనకి. సో ఇలా పెట్టుకున్నాను ఫస్ట్ అయితే. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక బ్యాక్ పార్ట్ ని సో చూడండి, బ్యాక్ పార్ట్ అయితే front part front part cut చేయడం కోసం ఇలా పరుచుకున్నాను. ఇలా పరుచుకున్న తర్వాత దీని చుట్టూ కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా అంతే, మొత్తం అంతా కూడా ఇది ఎలా అయితే ఉందో అలా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. సో ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఈ కార్నర్ లో కరెక్ట్ గా కార్నర్ ఎక్కడ వస్తుందో చూసుకొని, చూసారు కదా నాకు ఈజీగా తెలుస్తుంది మార్కింగ్ లేకపోయినా సరే, అందుకోసమని ఇలా డైరెక్ట్ గా మార్కింగ్ చేసుకున్నాను. ఈ మిడిల్ది ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపుగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకొని ఇలా, అంటే ఇది ఫ్రంట్ పార్ట్ లో లోతు మార్కింగ్ చేయడం అనమాట. ఇలా మార్కింగ్ చేసాం కదా. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకుందాం. ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం బ్లౌజ్ ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నెక్ దగ్గర నుండి ఇక్కడ నుండి షోల్డర్ దగ్గర నుండి ఇలా పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఎక్కడైతే వస్తుందో కరెక్ట్ గా ఇక్కడ నుండి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే మనకి ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో ఈజీగా తెలుస్తుంది. చూడండి, ఇక్కడ నేను పెట్టుకునే విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా ఆరు పావు ఇంచీలు అయితే వచ్చింది. సో ఆరు పావు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రంట్ పార్ట్ లో ఊక్సులు పట్టీనే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి స్టార్టింగ్ నుండి కూడా ఇక్కడ చూసారు కదా షేప్ బెల్ట్ ఉంది, ఇంతవరకు దీని హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగున్నర ఇంచీలు అయితే వచ్చింది నాకు. సో నాలుగున్నర ఇంచీలకు గాను నేను ఇక్కడ ఒకటిన్నర ఇంచు కలుపుకొని ఆరు ఇంచీలకి అయితే మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే స్కేల్తో ఇలా లైన్స్ అన్నవి డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేశాం కదా. ఇప్పుడు ఫస్ట్ ఆరు ఇంచీలకి ఇక్కడ మార్కింగ్ చేసేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, నేను ఇంకా కర్వ్ అన్నది డ్రా చేయలేదు, అందుకోసం ఫస్ట్ కర్వ్ అయితే డ్రా చేసేస్తున్నాను. ఇలా డ్రా చేశాను కదా. ఇప్పుడు మనకి టోటల్ హైట్ ఎంత ఉందో పదిహేను ఇంచీలు ఉంది. పదిహేను ఇంచీల్లో ఒకటిన్నర ఇంచి అన్నది మైనస్ చేసుకొని పదమూడున్నర ఇంచీలకు ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ ఎంత ఉందో చూసుకోవాలి. ఓకే, నాకు సరిపోయింది. ఇక్కడ ఎంత అయితే వస్తుందో ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసి కొడతాం కాబట్టి సరిపోతుంది. అదే విధంగా ఈ డాట్ విత్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి.
ఇక్కడ ఒక ఒక ఇంచు వరకు ఉంది. సో నేను ఇలా ఒక రెండున్నర ఇంచుల వరకు కూడా స్ట్రైట్ గా మార్కింగ్ అయితే చేస్తాను. ఇలా చేసిన తర్వాత ఈ చివరన ఇక్కడ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఏడు ఇంచుల వరకు ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ఏడున్నర ఇంచులకి మార్క్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఇంతే. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ మార్కింగ్ ఎలా కలిపేసుకోవాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఒకసారి ఫ్రంట్ నెక్ చెక్ చేసుకుందాం. చూసారు కదా, ఇక్కడ నాకు కరెక్ట్ గా సరిపోయింది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. మిడిల్లో ఒక టక్ పెట్టుకుంటే మనకి లో తీసామని ఒక ఐడియా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇంకొకటి ఉంది కదా, దాని మీద పెట్టి చూద్దాం. ఎలా సరిపోతే అలా అడ్జస్ట్ చేసి కటింగ్ చేసుకోవాలి. సో ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చిన్న జాయింట్ వేసామంటే సెట్ అయిపోతుంది అనమాట. సో దీని ఆధారంగా పెట్టుకొని ఇలా చుట్టూ కూడా కటింగ్ చేసేస్తున్నాను. సో ఇలా కటింగ్ చేస్తాం కదా, మనకి జస్ట్ చిన్న జాయింట్ అనేది పడుతుంది ఇక్కడ. ఈ జాయింట్ కోసం ఏం చేద్దామంటే మనం ఇక్కడ ఆల్రెడీ సైడ్ పీసెస్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇది ఒకదానికి సరిపోతుంది.
సో ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఈజీగా ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేయడం అయింది. ఇప్పుడు ఇది కూర ఉంది కదా, నడుము పట్టీకి అయితే కటింగ్ చేసి ఉంచుకుంటున్నాను. ఇంకా మనం షేప్ బెల్ట్లు అయితే కట్ చేయాల్సి ఉంది. షేప్ బెల్ట్లు కట్ చేయడం కోసం ఇక్కడ చెక్ చేసుకోవాలి మనం ఒకసారి. ఇక్కడ రెండు పావు వచ్చింది, ఇక్కడ పావు తక్కువ రెండు అయితే వచ్చింది. సో ఫస్ట్ అయితే ఈ విట్ అనేది ఒక పదకొండు ఇంచీల వరకు కూడా ఉంచుకుంటున్నాను. ఫస్ట్ మనకి రెండు పావు కాబట్టి ఇక్కడ ఒక మూడు పావు ఇంచీలకి ఒక మార్కింగ్ చేస్తున్నాను. పావు తక్కువ రెండు కదా, ఇక్కడ అయితే పావు తక్కువ మూడు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసి ఇలా ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఇలా కలిపేస్తున్నాను. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో మార్కింగ్ మీదుగా కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఇంకా క్రాస్ పీస్లు అయితే ఉండాలి. క్రాస్ పీసులు కూడా రెడీ అయిపోయి సో ఇప్పుడు ఒక బ్లౌజ్ అయితే పూర్తిగా కటింగ్ అయిపోయినట్లే. ఇంకో బ్లౌజ్ ని ఎలా అడ్జస్ట్ చేస్తానో చూడండి. సో ఇందులో పెద్ద ఆలోచించడానికి ఏం లేదు, మనకి ఇక్కడ పీస్ అయితే పెద్దగా లేదు కాబట్టి ఎక్కడైనా సరే జాయింట్ అనేది కంపల్సరిగా పడుతుంది. సో నేను ఇక్కడైతే ఇలా స్ట్రైట్ గా పెట్టేసుకుంటున్నాను ఫస్ట్. అంటే ఇక్కడ ఇలా జాయింట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవడమే. ఫస్ట్ అయితే ఇక్కడ స్ట్రైట్ గా కటింగ్ చేసేస్తున్నాను. కటింగ్ చేసిన తర్వాత ఇది మనకి ఊక్సులు పట్టి తాళ్ళు పట్టికి అయితే సరిపోతుంది.
సో షేప్ బెల్ట్లు కూడా అడ్జస్ట్ చేస్తాం కదా, మిగతావన్నీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు పాతవి ఏమైనా ఉంటాయి కదా హెమ్మింగ్కి వాటికి, అవి అడ్జస్ట్ చేసి కుట్టుకోవడమే ఫ్రెండ్స్. ఇది back parts, front parts, shape belt already పెట్టాను. ఇవైతే హ్యాండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.